నేను ఇలా మాట్లాడుతుంటే మీరు ఆశ్చర్యపోవచ్చు నేను పల్లెటూరులో చదువుకున్నాను తెలుగు మీడియంలో నా కజిన్స్ అందరూ సిటీస్లో చదువుకున్నారు బికాస్ మా మమ్మీ పల్లెటూరులో గవర్నమెంట్ జాబ్ చేయవలసి వచ్చింది కాబట్టి ఈరోజు నేను ఇంగ్లీష్ మాట్లాడితే నా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి నా కజిన్స్ నాతో కలిసి పెరిగిన వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది నా దగ్గర ఉన్నంత రిచ్ వకాబులరీ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్లో లేదు నేను నా క్లాస్మేట్స్ ఈ సిటీలో కూడా ఉన్నారు చాలా చక్కగా సెటిల్ అయ్యారు నా క్లాస్మేట్స్ స్కూల్లో ఐ వాజ్ ఎ టాపర్ కానీ స్కూలు ఎండింగ్లో టెన్త్ క్లాస్ సిక్స్ మంత్స్ అయ్యేటప్పటికి హాఫ్ ఇయర్లో అయ్యే టైంకి మమ్మీ డాడీ ఇద్దరు ఆఫ్రికా వెళ్ళిపోయారు నేను గార్డియన్స్తో ఉన్నాను సో ఐ సఫర్డ్ ఫ్రమ్ లోన్లీనెస్ ఒక కైండ్ ఆఫ్ ఎ హోమ్ సిక్నెస్ అండ్ నే నాకు ఇష్టమైనటువంటి కోర్స్ని గ్రూప్ని ఇప్పించడానికి మా గార్డియన్స్ సంతకం పెట్టునన్నారు సో ఐ స్టార్టెడ్ హేటింగ్ స్టడీస్ చదువుని ద్వేషించడం మొదలుపెట్టాను సో వాళ్ళ మీద ఉన్న కసి తోటి ఫెయిల్ అయిపోయాను క్లాసులకి రెగ్యులర్గా వెళ్తాను కాలేజీలో చెడిపోలేదు నేను అన్నమాట ఐ వాజ్ ద బెస్ట్ బాయ్ వెరీ గుడ్ బాయ్ బట్ అ వెరీ బ్యాడ్ స్టూడెంట్ కనీసం చదువులో రాణించకపోయినా వేరే వాటిల్లో రాణించుంటే ఎంత బాగుండేది అది కూడా లేదు ఆ నైపుణ్యం కూడా లేదు మంచివాడిగా ఉండి చదువులో ఫెయిల్ అయిపోయాను మా ఇంటికి ఒక డాక్టర్ గారు వచ్చేవాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఫెయిల్ అయితే ఆయన కష్టపడి ఆ అమ్మాయిని పాస్ చేయించి తర్వాత పక్క రాష్ట్రంలోకి తీసుకెళ్ళి ఎంసెట్లో ఆమెకి రాకపోతే ర్యాంక్ ఆమెను ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేశాడు ఆమెకంటే వన్ ఇయర్ చిన్నవాడిని నేను తర్వాత నేను ఫెయిల్ అయితే ఆయన ఏమన్నాడంటే స్క్రూడ్రైవర్లు ఇచ్చి పంపించవచ్చు కదా మీ అబ్బాయిని అన్నాడు నాకు అప్పుడు అర్థమైంది మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే మీ అమ్మాయి ఫెయిల్ అయితేనేమో నువ్వు పక్క రాష్ట్రంలో ఇంజనీర్ని చేస్తావు నేను ఫెయిల్ అయితేనేమో నేను మెకానిక్ అవ్వాలి మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను ప్రభా నువ్వు నిజంగా నేను మారుమనసు పొందితే నాకు రక్షణ అనుభవం ఉంటే నాకు నువ్వు ఆత్మనిచ్చి ఉంటే నువ్వు జ్ఞానానికి మూలమైతే నాకు జ్ఞానాన్ని నన్ను అందరూ అజ్ఞానిగా చూస్తున్నారు ఐ జస్ట్ టు ప్రూవ్ ప్రూవ్ టు ద వరల్డ్ దట్ ఐఆమ్ ఎ వైజ్ మ్యాన్ అండ్ దేవుడు నాకు విజ్డమ్ ఇచ్చాడు ఎక్కడ ఓడిపోయానో అక్కడ నన్ను గెలిపించాడు ఆయన మన పని ఏంటంటే ఆయన నమ్మడం చాలా కాలం నుంచి మనం వస్తున్నాం యేసు ప్రభుని ఎలా చూస్తున్నాం అన్నది ప్రశ్న యేసు ప్రభుని చూడాల్సిన స్థాయిలో చూస్తున్నామా లేదా అన్నది ప్రశ్న పౌలు అంటాడు ఐ కెన్ డూ ఆల్ థింగ్స్ అని వదిలిపెట్టాడు పౌలు ఈరోజు చాలా మంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి మాట్లాడుతున్నారు దెర్ ఈజ్ నో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ యాజ్ సచ్ వెన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఈజ్ యాంకర్డ్ ఇన్ ద కాన్ఫిడెన్స్ ఇన్ గాడ్ దెన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఈజ్ వ్యాలీడ్ ఆత్మవిశ్వాసం ఎప్పుడు విలువైందవుతుందంటే దానికి ఎప్పుడు విలువ వస్తుందంటే దేవుని అందు మన విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో ఆ విశ్వాసంలోంచి పుట్టుకొచ్చిన ఆత్మవిశ్వాసం నిజమైన ఆత్మవిశ్వాసం పౌలు మీరు ఫిలిపి పత్రికలో చదివితే పౌలు అంటాడు నేను సమస్తమును చేయగలను ఫుల్ స్టాప్ పెట్లా అని ఏమన్నా అంటే నన్ను బలపరచు క్రీస్తు నందు నేను సమస్తము చేయగలను ఐ కెన్ డూ ఆల్ థింగ్స్ త్రూ క్రైస్ట్ హూ స్ట్రెంగ్స్ మీ యశ్వభుని మనం ఎలా చూస్తున్నాం దాన్ని బట్టే నేను ఎవరనేది నాకు అర్థమవుతుంది న్యూనత భావంతో సఫర్ అయ్యేవాడిని నేను ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పాలంటే నా కాళ్ళుకి సచ్ టిమిట్ బాయ్ ఐ వాస్ కానీ ఈరోజు నా వేల మందితో నేను మాట్లాడగలను నేను ఎస్పీలతో మాట్లాడాను ఐఏఎస్ ఆఫీసర్స్తో మాట్లాడాను యేసుప్రభు గురించి కూడా నక్సలైట్లో కూర్చొని ప్రత్యక్షంగా వాదించాను బైబిల్ కరెక్ట్ అని కాల్ మార్క్స్ కంటే కూడా యేసుప్రభు గొప్పవాడని గాడ్ హాస్ గివెన్ మీ కరేజ్ భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సైంటిస్టులతో కూర్చున్నాను దే కుడ్ నాట్ ఆన్సర్ మై క్వశ్చన్స్ ఐఎమ్ జస్ట్ ఎన్ ఎంఏ బహుశా నాకు గుర్తుండి నేను పెద్దవాళ్ళతో కూర్చున్నప్పుడు కొన్నిసార్లు నాకు ఇంకా పీజీ కూడా అవ్వలేదు నేను ఎక్కడ ఓడిపోతానో అక్కడ నన్ను గెలిపించగలిగిన ప్రభు నాకున్నాడు మనకున్నాడు మనం యేసు ప్రభుని ఎలా చూస్తున్నాం అన్న దానిపైన మనల్ని మనం ఎలా చూసుకుంటున్నాం అనేది ఆధారపడి ఉంటుంది మన జీవితాన్ని ఎలా చూస్తున్నాం అనేది ఆధారపడి ఉంటుంది విత్ క్రైస్ట్ ఇన్ ద వెజల్ వెజల్ అంటే పడవ ఐ కెన్ స్మైల్ యాట్ ద స్టామ్ నేను తుఫాన్ని చూసి కూడా నవ్వచ్చు యాజ్ ఐ గో సేలింగ్ హోమ్ నేను ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు పడవ నడిపించుకుంటూ విత్ క్రైస్ట్ ఇన్ ద వెజల్ ఏసు నాతో ఉంటే నేను ఎంత పెద్ద సమస్యనైనా చిరునవ్వుతో ఎదుర్కోగలను దాట్స్ జీజస్ హీస్ బిగ్గర్ దాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ టీచ్ చేశాను నేను నా క్లాసులో అరవై మంది ఒక సెక్షన్ అయితే కొన్నిసార్లు రెండు సెక్షన్స్ కలిపితే నూట ఇరవై మంది ఐదు నిమిషాల్లో సెల్ ఫోన్లో అటెండెన్స్ తీసుకుంటాను నేను ఐదు నిమిషాలు తల తిప్పాడా చచ్చాడే పని ఏం తిట్టాను నేను ఒక క్వశ్చన్ వేస్తాను అమ్మాయిల ముందు జవాబు చెప్పలేడు చాలు అడిగేది వాడి జీవితానికి సెటైర్ వేసాడా మళ్ళీ సెటైర్ పడిందే పక్కన అమ్మాయిలు ఉంటారు జాగ్రత్త పరు నేను కాలేజ్ నుంచి రిజైన్ చేసి వచ్చేటప్పుడు నా స్టూడెంట్స్ నాకు నన్ను నన్ను చూసి ఏడ్చారు నా దగ్గరికి వచ్చి నన్ను అడిగారు సార్ సెల్ ఫోన్లో ఎట్లా వేసుకుంటారు సార్ మీరు అటెండెన్స్ అని ఐ డోంట్ వాంట్ వేస్ట్ టైం సబ్జెక్ట్ లేని లెక్చర్స్ ఏం చేస్తారంటే గంట అటెండెన్స్ వేసుకుంటారు ఇంకో గంట కబుర్లు చెప్తారు ఇంకో గంట మిగిలిద్ది పాఠం చెప్పి వెళ్ళిపోతారు క్లాసులో ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో బయటికి వెళ్తే అంత ఫ్రెండ్లీగా ఉంటాను మా కాలేజ్ కారిడార్లో నిలబెడితే మా ప్రిన్సిపల్ ఎవరు లోపలికి వెళ్ళరు నేను నిలబెడితే అందరు లోపలికి వెళ్ళిపోతారు దిస్ ఇస్ మై టెస్ట్ మనీ ఇన్ మై కాలేజ్ స్టూడెంట్స్కి అంత సీన్ లేదు ఫియర్ ఎక్కడి నుంచి వస్తుంది వెన్ యూ యూ ఫీ అ పీపుల్ ఫియర్ నువ్వు దేవునికి భయపడ్డప్పుడు నువ్వు దేనికి భయపడవు మనుషులు నీకు భయపడతారు నో మా ప్రిన్సిపల్తో హీస్ అథలిక్ ఫాదర్ పెద్ద క్యాథలిక్ ఇన్స్టిట్యూషన్ డయాసిస్ గుంటూరు డయాసిస్ కింద డైరెక్ట్గా ఉండేటువంటి ఇన్స్టిట్యూషన్ జస్ట్ మా గోడ వెనక బిషప్ గారి హౌస్ ఎప్పుడు ప్రిన్సిపల్ గారు పక్షపాతం చూపించినా అన్ఫేర్గా చేసినా ఏదైనా పొరపాటు చేస్తే స్టాఫ్ మీటింగ్లో ఆయన గొడవ వేసుకునేవాడిని నేను సార్ దిస్ ఇస్ రాంగ్ మా ఇద్దరికి ఎప్పుడు క్లాష్ కానీ ప్రిన్సిపల్ నన్ను ఎప్పుడు తక్కువగా చూడలేదు దొంగతనంగా నా క్లాసులు వినేవాడు నన్ను అబ్జర్వ్ చేసేవాడు ప్రాబ్లం వస్తే నిర్మోహమాటంగా అడుగుతాను తప్ప రాజకీయాలు చేయనని ఆయనకు తెలుసు చివరికి ఒక రోజును తీసుకెళ్ళి నన్ను మీకు తెలియదు అలాంటి నన్ను ఒక ప్రొటెస్టెంట్ని ప్రిన్సిపాల్కి ఎప్పుడు కూడా క్వశ్చన్స్ వేసే నేను పది మంది ముందు నిలదీసే నన్ను ఆయన బర్త్డే రోజు తీసుకెళ్ళి ఆయన తల మీద చెయ్యేసి నా చేత ప్రార్థన చేయించాడు వెన్ యు ఫియర్ గాడ్ పీపుల్ ఫియర్ యూ వెన్ యూ ఆనర్ గాడ్ పీపుల్ ఆనర్ యూ ఐఎమ్ నథింగ్ బిఫోర్ దెమ్ ఆ బిషప్ ఆరు భాషలు ఆయనకి ఉద్దండు హెబ్రీ గ్రీక్ భాషల్ని చదువుతాడు హీ డైరెక్ట్లీ ట్రాన్స్లేటెడ్ బైబుల్ ఫ్రమ్ హీబ్రూ అండ్ గ్రీక్ గ్రేట్ మ్యాన్ వెన్ యుట్ colar esse aí